ఈరోజు చెయ్యబోయే మన స్పెషల్ వంటకం మినపప్పు గారెలు. మినపప్పు గారెలు ఎలా చేద్దామో ఈరోజు చూద్దాము. ఈ వీడియోలో మినపప్పు గారెలు ఎలా చేస్తామో ఈరోజు చూద్దాము. మినపప్పుని 4 గంటల ముందు నానబెట్టుకోవాలి. మన ఇష్టం, ఎన్ని కప్పులైనా నానబెట్టుకోవచ్చు. నేను మాత్రం 2 కప్పులు నానబెట్టుకున్నాను. నానబెట్టిన మినపప్పుని మిక్సీలో గ్రైండ్ చేయాలి. మొత్తం చేయకూడదు, ఒక పిడికెడు పక్కన పెట్టుకోవాలి సపరేట్గా. 2 టైమ్స్ గ్రైండ్ చేసిన తర్వాత సపరేట్ పెట్టుకున్న మినపప్పుని అందులో యాడ్ చేయాలి. మళ్ళీ యాడ్ చేసిన తర్వాత 2 టైమ్స్ గ్రైండ్ చేయాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. మిర్చి కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ చేసుకోవచ్చు, మన ఇష్టం. మళ్ళీ 2 టైమ్స్ గ్రైండ్ చేయాలి. మెత్తగా అయ్యేంత వరకు గ్రైండ్ చేసి బాగా కలపాలి. ఎంత బాగా కలిపితే అంత టేస్టీగా వస్తాయి, కరకరలాడతాయి. సోడా, తినే సోడా మన ఇష్టం, వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. నేనైతే తినే సోడా వేసాను. కొంచెం తగినంత సోడా వేసుకోండి. మన ఇంట్లో ఉండే ప్లాస్టిక్ కవర్ ఏదైనా తీసుకోండి. ఒక గిన్నెలో కొన్ని వాటర్ తీసుకోండి. ఆ వాటర్ కవర్ పైన పెట్టి కొన్ని వాటర్ అద్దుకొని మినపగారెలు వేసుకోవచ్చు. ఈజీగా అంటుకోకుండా వస్తాయి. రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. 1 బై 1 ఆయిల్లో డీప్ ఫ్రై చేయాలి. ఇలా చేస్తే క్రిస్పీగా టేస్టీగా ఏ చిన్న పిల్లలైనా తినవచ్చు. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకు అప్పుడప్పుడు చేసి పెట్టవచ్చు. వీక్లీలో 2 టైమ్స్ అయినా చేసి పెట్టవచ్చు. ఎవరైనా ఇంట్రెస్ట్గా తింటారు. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఏదైనా వేసుకోవచ్చు. నేను మాత్రం స్కిప్ చేశాను. మీకు కావాల్సి వస్తే యాడ్ చేసుకోవచ్చు. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనీయాలి. ఆయిల్లో బాగా డీప్ ఫ్రై చేయాలి. అప్పుడే కరకరలాడుతాయి. ఎంతో టేస్టీగా ఉన్న గారెలు రెడీ అయిపోయాయి. టేస్టీ చేద్దామా? మనం చేసిన గారెలు చికెన్లో పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయి. ధనియాల పొడితో గార్నిష్ చేసుకోండి. కాంబినేషన్ చికెన్ టేస్ట్ చాలా బాగుంటుంది.
ఇంకా ఆలస్యం ఎందుకు, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చిన ఇంకా ఎన్నో వీడియోస్ చేస్తాను.